గామి మూవీ గురించి తలుచుకుంటే నాకు ఫస్ట్ గుర్తొచ్చేది ఆ visually stunning frames, beautiful frames and ఆ లొకేషన్స్. ఆ మూవీ ఒకసారి మళ్ళీ వెనక్కి తిరిగి ఆలోచిస్తే ఆ మూవీ చూసేసిన తర్వాత ఒక హెవీనెస్ ఉంది. At the same time movie బాగుందని చాలా మంచి ఫీలింగ్ ఉంది. డైరెక్టర్ చాలా బాగా తీశాడు అనిపించింది. అంటే ఈ మూవీ చాలా కొత్తగా ఉంది, చాలా చాలా బాగుంది. అట్ the same time చాలా హెవీగా ఉంది. ఎందుకంటే మూవీలో చాలా పెయిన్ ఉంది. యాక్టర్స్ బాగా యాక్షన్ చేశారు. నాకు విశ్వక్ యాక్షన్ బాగా నచ్చింది మూవీలో. ఈ మూవీలో యాక్టర్స్ బాగా యాక్షన్ చేశారు. At the same time director taking, director ఒక స్టోరీ నుంచి ఇంకొక స్టోరీకి ఎలా లింక్ చేశాడు. అంతేకాకుండా హీరో పెయిన్ అనేది చాలా బాగా చూపించారు. ఆ ముగ్గురు క్యారెక్టర్స్ ఎలా ఇంటర్లింక్ అయ్యారు అంటే స్టోరీ పేసింగ్ చాలా బాగుంది. స్టోరీ ఒకదాంతో ఒకటి లేయర్స్గా ఒకటి స్లోగా ఓపెన్ అవ్వడం అనేది చాలా బాగుంది. కానీ ఏమంటే yeah, it's a heavy movie. చాలా హెవీగా ఉంది. మనం what we see is lot of pain. But yet movie తెలుగులో వచ్చింది అనేది చాలా అసలు నాకు చాలా ఆనందమైన విషయం. ఇలాంటి మూవీ తెలుగులో రావడం అనేది yeah, I'm so happy. తెలుగులో ఎక్స్పెరిమెంటల్ మూవీస్ రావాలి. తెలుగు అంటే జస్ట్ ఒక కమర్షియల్ ఎంటర్టైనర్ వచ్చే ఇండస్ట్రీ అనే పేరు ఇంకా మారాలి, ఇంకా రావాలి, ఇంకా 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 మంచి మంచి మూవీస్ రావాలి. I know మనకు చాలా ఏమంటారంటే చాలా క్రియేటివ్ హెడ్స్ ఉన్నారు మన తెలుగు ఇండస్ట్రీలో. ఇక కమర్షియల్ సక్సెస్ కోసం అని అందరూ వాళ్ళ వాళ్ళ క్రియేటివ్నెస్ పక్కకు తీసేసి ఓన్లీ కమర్షియల్ ఫార్ములాతో సినిమాలు తీసుకుంటూ పోతున్నారు. కానీ నాకు ఒకటే అనిపిస్తుంది, ఎంత కమర్షియల్ ఫార్ములా అయినా nothing can guarantee a hit. అందుకని it's better ఈ జనరేషన్లో ఈ టైంలో జనాలు అన్ని రకాల మూవీస్ యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి ఏ సినిమాకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఆ సినిమాకి ఇస్తూ, ఏ సినిమాకు ఉండాల్సినంత న్యాయం చేస్తూ, దాన్ని ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కలుషితం కల్మషం చేయకుండా. ఇప్పుడు గామి డైరెక్టర్ ఆ సినిమాని అంత బాగా తీయగలిగాడు అంటే he so pure with his idea. దాన్ని ఎటు సైడ్ నుంచి మార్చలేదు, డైరెక్టర్ హీరో కోసం మార్చలేదు, లేకపోతే ప్రొడ్యూసర్ల ప్రెషర్ కోసం మార్చలేదు. Yeah, it's a beautiful movie, it's experience. Gaami అనేది సినిమా అనేదానికంటే I feel it's an experience. మనం అక్కడ ప్రతి ఒక్క పెయిన్ని మనం ఫీల్ అవుతాము, హీరో పెయిన్ని ఫీల్ అవుతున్నాము. యా, చాలా చాలా బాగుంది. బాగుంది అనేదానికంటే if you want to see, just prepare for this. This is a journey అంతే. ఇది మిగతా సినిమాలాగా it's a special movie. And డైరెక్టర్కి నేను చాలా రుణపడున్నాను, చాలా చాలా మంచి మూవీ తీసినందుకు తెలుగులో. యా, నేను ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఈ కొత్త డైరెక్టర్ దగ్గర నుంచి. I want to see అంటే ఆ స్టోరీ కనెక్టింగ్ విధానం ఎంత బాగుంది, ఒక్కొక్క స్టోరీ డెప్త్ ఎంత బాగుంది అంటే ఓ యా, చాలా చాలా బాగా తీశాడు. అండ్ ఈ సినిమా నేను చాలా లేట్గా చూశాను, కానీ ఎప్పుడు చూసినా అందరూ చూడాల్సిన సినిమా. కొంచెం మన తెలుగు వాళ్ళకి పెయిన్ఫుల్గా అనిపించవచ్చు, బట్ స్టిల్ మన తెలుగు వాళ్ళు తీసిన చాలా మంచి సినిమా ఇది. అందుకని మనం ఖచ్చితంగా చూడాలి. ఇంకా మాట్లాడితే ఒక 10 మందికి చెప్పాలి. And yeah, director frames, visually stunning frames, beautiful frames అసలు నాకు చాలా బాగా నచ్చాయి. అవి చూస్తూ ఉంటే కళ్ళు అసలు ఫస్ట్ సినిమాలో అన్నిటికంటే ఫస్ట్ మార్క్స్ నాకు తెలిసి ఆ ఫ్రేమ్స్కే ఇస్తాను. ఆ బ్యూటిఫుల్ ఫ్రేమ్స్కు, ఆ విజువలైజేషన్ అసలు ఇంత స్టోరీ తను బ్రెయిన్లో క్రియేట్ చేసుకున్నందుకు ఆ డైరెక్టర్కి whatever it is, it's super అంతే. ఇది చాలా ఎక్సెప్షనల్ మూవీ.